ఒకప్పటి తెలుగు సినిమా హీరో, ఆర్టిస్ట్ అయిన మహర్షి రాఘవ గారు చిరంజీవి బ్లడ్ బ్యాంక్లో వంద సార్లు బ్లడ్ డొనేషన్ చేశారు. ఆయనని అభినందిస్తూ ఇంటికి పిలిచి మరీ సత్కరించారు megastar Chiranjeevi.
First of all Maharshi Raghava వందవసారి మా బ్లడ్ బ్యాంక్లో, చిరంజీవి చారిటబుల్ ట్రస్ట్ ఆ బ్లడ్ బ్యాంక్లో రక్తం దానం ఇవ్వడం జరిగింది. అంటే ఇంతవరకు యాభై సార్లు ఇచ్చిన వాళ్ళు, అరవై సార్లు ఇచ్చిన వాళ్ళు ఉన్నారు. కానీ ఒక వ్యక్తి వంద సార్లు రక్తదానం ఇవ్వటం అనేది ఇదే ప్రప్రథమం. ఇలాంటి సందర్భంగా మా మహర్షి రాఘవని మనస్ఫూర్తిగా మా ఇంటికి ఆహ్వానించి నేను అభినందించడం నాకు ఎంతో సంతోషం కలిగిస్తుంది. సో నిజంగా చాలా గ్రేట్ రాఘవ. అంటే మేము బ్లడ్ బ్యాంక్ ఫస్ట్ టైం పెట్టినప్పుడు మురళీమోహన్ అన్నయ్య ఉన్నారు అక్కడ. ఫస్ట్ బ్లడ్ డొనేట్ చేసింది అన్నయ్య. ఆ తర్వాత అదే రోజున మీరు ఇవ్వడం జరిగింది. అప్పటి నుంచి ఈ రోజు వరకు కూడా క్రమం తప్పకుండా మీరు వంద సార్లు ఇవ్వటం అనేది ఆషామాషి విషయం కాదు. ఈ గెస్చర్ ఇది ఎంతోమందికి ఇన్స్పిరేషన్గా ఉండాలి, మరి ఎంతోమంది మోటివేట్ అవ్వాలి. అండ్ ఈ రోజున రక్తం కాపాడబడి ప్రాణాలు నిలబెట్టుకున్న వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. ఇలాంటి దాతలు ఇవ్వటం వల్లనే అది సాధ్యమైంది. Very happy. Right.
తన రక్తం పది మందికి సహాయపడాలి అనుకుంటూ చిరంజీవి గారు బ్లడ్ బ్యాంక్ పెట్టిన మొదటి రోజు నుంచి ప్రతి మూడు నెలలకి రక్తదానం చేసేవారట మహర్షి రాఘవ గారు. సీనియర్ ఆర్టిస్ట్ హీరో మురళీమోహన్ గారు కూడా ఈయనని ప్రశంసించారు.
చిరంజీవి గారు బ్లడ్ బ్యాంక్ పెట్టిన తర్వాత మొట్టమొదటి రోజున మేము వెళ్ళి బ్లడ్ ఇవ్వడం జరిగింది. ఆ రోజున మహర్షి గారు వచ్చారు, నేను వచ్చాను. ఫస్ట్ నేను ఇచ్చాను.
Ninety nine October second Gandhi Jayanti.
yeah ఆ రోజున ఫస్ట్ Blood నేనే ఇచ్చాను. ఆ రోజున మొదలుపెట్టిన ఇది క్రమం తప్పకుండా ఎవ్రీ త్రీ మంత్స్కి ఒకసారి చొప్పున, అంటే సంవత్సరానికి నాలుగు చొప్పున వచ్చి హండ్రెడ్ టైమ్స్ పూర్తి చేశాడు. ఇది చాలా గ్రేట్ అసలు.
ఈ వీడియోకి తప్పకుండా లైక్ చేయండి. Please subscribe to cinema Pichollu.